అండ్ రైటింగ్ హ్యాపీ డేస్ గురించి మాట్లాడాలి ఎందుకంటే ఒక ఒక ప్రతి ఒక్క యాక్టర్కి ఒక హిట్ కావాలనుకోవాలనేది ఫస్ట్ బిగ్గెస్ట్ హిట్ హిట్ అని సో దానిలో టైసన్ అనే క్యారెక్టర్ హీరోలు అని అందరు మొత్తం టైసన్ మీద నడిచింది క్యారెక్టర్ సో మీ గురించి ఈగర్లీ చాలామంది వెయిట్ చేసిన అమ్మాయి కూడా చాలా ఫ్యాన్స్ అప్పుడు శ్రీపాసరాజు సో అంటే అంత పెద్ద బిగ్గెస్ట్ హిట్ వచ్చిన తర్వాత తర్వాత స్క్రిప్ట్లు చూసుకునే విధానం సో ఎలా చూస్ చేసుకోండి బేసికలీ నా హ్యాపీనెస్ వచ్చేకి ముందు దే వాజ్ మోర్ స్ట్రగల్ ఐ డోంట్ నో వాట్ ఈస్ రైట్ వాట్ ఈస్ రాంగ్ నేను ప్రతి సినిమాలో నేను దట్స్ ద ఫస్ట్ ఫిలిం ఐ వెంట్ ఐ ట్రైడ్ దట్ వాజ్ ద ఫస్ట్ ఫిలిం ఐ ఆడిషన్ చాలా ఆడిషన్స్ ఇచ్చాను చాలా ఈజీగా వచ్చింది ఈజీగా వచ్చినాక నేను నా సెక్స్ ఫిలిం నెక్స్ట్ ఫిలిం వచ్చి నేను అంత అంత ఆలోచించలే ఆలోచించలేదు ఒక పెద్ద డైరెక్టర్ ఎందుకంటే మేము హ్యాపీగా షూ చేసినప్పుడు ఆటే సినిమా రిలీజ్ అయ్యింది ఓకే అప్పటికే ఆ వీణా పెద్ద డైరెక్టర్ ఆయన ఆట నేనున్నాను బాస్ ఇవన్నీ మన సంతను మేము చాలా పెద్ద సినిమాలు చేశాడు సో అట్లాంటి డైరెక్టర్ కన్ఫీక్షన్ మనం క్వశ్చన్ చేసే అంత మెచ్యూరిటీ లేదు నాకు నాలెడ్జ్ లేదు సో ఆయన ఒక వచ్చి ఒక కథ చెప్పారు పాపం ఆయన కూడా చాలా నమ్మే సినిమా ఆయన డబ్బులు పెట్టి అని ఈ ఆర్సో లాస్ట్ లాట్ ఆఫ్ మనీ సో దట్ ना मिस्टेक्सी मेच्यूरी आइम करेक्टन की आफ्टर फिफ्टीन इय डूइ फिल विफन फाइन सो मी सीजे सीन एवरी सो इन ना दो स्कोप फॉर मी टू सट ऐंट हेचूरी बिकाज ना ये नो सिनेमा एवरेज सि ఐ హర్న్ వాడేస్ టు మేక్ అ సక్సెస్ఫుల్ ఫిలిం ఒక్కసారి ఫర్ మీ వెంకటాపురం అన్న మధ్యలో టూ థౌజండ్ సెవెన్ దాట్ ఫిల్మ్ వచ్చే ఫిలిమ్స్ కూడా అంటే ఆ సినిమాలో నేను అంత నేర్చు అంటే ఎంత నేర్చుకోవాలి ఆ ఒక్క సినిమాలో నేర్చుకున్నాను అంటే ఎడిట్ పోస్ట్ ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ ఏం పని చేయాలా ఒక డైరెక్టర్ కథ చెప్పినప్పుడు నా క్యారెక్టరే కాదు మొత్తం సినిమా చూడాలా లాజిక్స్ ఎక్కడ మిస్ అవుతున్నావా క్యారెక్టర్ గ్రాఫ్స్ ఒక సినిమాలో కలర్ ప్యాలెట్ ఎంత ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు మీరు కథ చెప్తున్నారు అండి ఎగ్జాంపుల్ నాకు విరేకత చెప్పునప్పుడు నేను ఒక విజన్ తీసుకుంటా నాకు ఉన్న నాలెడ్జ్ నాకు ఉన్న వరల్డ్ కి ఈ విజన్ మైట్ బి కంప్లీట్లీ డిఫరెంట్ ఫ్రమ్ మీ సో ఫస్ట్ మన విజన్ కరెక్టా నేను తీసుకునే విజన్ ఈ తీసుకునే విజన్స్ ఓకేనా నాకు ఓకేడిట్ ప్యాటర్న్ ఉంటది ఐ ఆస్క్ ఆడియోస్ మ్యూజిక్ ఎక్కడ ఈ డైలాగ్ ఎంత స్ట్రెచ్ చేయాలా మ్యూజిక్ ఎక్కడికి స్టాప్ చేసేది ఐ మీన్ సమ్ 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 సీన్స్ యు ప్లే విత్ సౌండ్ సమ్ సీన్స్ యు ప్లే విత్ ఎడిట్ సో ఇఫ్ యు హావ్ A कंप्लीट గ్రిఫ్ గ్రిప్ ఉంటే ఒక నాలెడ్జ్ ఉంటే కదా యూ డూ అకార్డింగ్లీ సో నాకు అది ఇప్పుడు కూడా మొత్తం నాలెడ్జ్ లేదు బట్ హావ్ అ బెటర్ అండర్స్టాండింగ్ ఐ హ్యావ్ మోర్ క్వశ్చన్స్ టు ఆస్క్ విచ్ యూ హెల్ప్ మీన్ చూసింగ్ వెదర్ ఐ డ్ డూ దిస్ ఫిల్మ్ ఆర్ నాట్ డూ మై ఫిల్ ఐ నో మై ఎక్స్ప్రెండ్స్ ఐ నో మై వీక్నెసెస్ ఇఫ్ ఇఫ్ సమ్ ఇఫ్ సమ్ ఫిలిమ్స్ సమ్ క్యారెక్టర్స్ ఔట్ ఆఫ్ మై కంఫర్ట్ జోన్ వాట్ ఐ డ్ డూ టు డూ ఇట్ వెల్ ఈ జర్నీలో ఇవన్నీ క్లారిటీ వచ్చింది క్లారిటీ వచ్చింది ఆ జర్నీలో తెలిసినాక ద ఫస్ట్ ఫిలిం దట్ దట్ ఇట్ వాస్ గోడా అండ్ బజయ్ వాయు సో అది అండ్ వన్ మోర్ థింగ్ అంటే నాకు ఒక పర్సనల్ ఫీలింగ్ నాకు ఒక పర్సనల్ హై యాజ్ అన్ యాక్టర్ యాజ్ పర్సన్ ఇస్ దాట్ నేను ఈ సినిమా ఎంచుకున్నప్పుడు ఈ సినిమా చేసినప్పుడు ఈ సినిమా ఎడిట్ చూసినప్పుడు నేను ఒకటే కొన్ని ఇన్స్టెన్స్ మనం సినిమా చూస్తే ఈ సినిమా ఫస్ట్ మనం ఒక సినిమా చూస్తుంటే ఎడిట్ రూమ్లో మనం ఫస్ట్ మన పర్ఫార్మెన్స్ చూస్తాం తర్వాత మనం ఇవి అవి ఒక ఫస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ అయితే మన పర్ఫార్మెన్స్ చేస్తాం అబ్బా యాజ్ అన్ యాక్టర్ అట్లీస్ట్ ఐ సీ కానీ తర్వాత యూ స్టార్ట్ సియింగ్ ద ఫిలిం ఇన్ టొటాలిటీ యూ స్టార్ట్ అండర్స్టాండింగ్ ద ఫిలిం సో నేను ఎక్కడెక్కడ సినిమా డ్రాప్ అయింది ఎక్కడెక్కడ సినిమా హైజ్ ఉన్నాయి అని నాకు ఒక పర్ఫెక్ట్ అండర్స్టాండింగ్ వచ్చేసింది ఒక టెన్ పర్సెంట్ ఇక్కడక్కడ మేబీ డిఫరెన్స్ అవ్వచ్చు కానీ నేను అనుకున్నట్టు అనుకున్నట్టే వేర్ ఆడియన్స్ విల్ ఫీల్ సినిమా ఇక్కడ నుంచి గట్టిగా లేసి ఇప్పుడు నాకు ఒక క్లారిటీ ఉండే సినిమా ఫస్ట్ ట్వంటీ థర్టీ మినిట్స్ పాస్ అయితే బికాస్ ఈ సెటింగ్ ఆఫ్ ద వరల్డ్ నా క్యారెక్టర్ ఇంట్రవ్యూస్ మళ్ళీ కార్తిక్ క్యారెక్టర్ ఇంట్రువస్ తర్వాత మళ్ళీ కార్తిక్ గారు బెట్టింగ్ ఫాదర్ చిన్న స్టాబు ఫాదర్ కింద పడు కింద పడతాడు కదా హార్ట్ ట్రాక్ తోటి అక్కడి నుంచి సినిమా బీవత్సంగా లేస్తారని నాకు అంటే సినిమా గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది ఇంటర్వెల్ కి హై తర్వాత ఇంటర్వెల్ తర్వాత కార్ సీక్వెన్స్ ఒకటి అక్కడ వరకు నార్మల్గా వెళ్ళింది ఇది హార్ట్ బీట్ లా పెరుగుతుంది సారీ ఫాదర్ వన్నాక గ్రాఫ్ ఇమోషనల్ గ్రాఫ్ అంతా చాలా రేసింగ్ అయిపోయింది సో వీ న్యూ దాట్ దాట్ ట్వంటీ థర్టీ మినిట్స్ హ్యాస్ టు ఫాస్ట్ ఇన్ ద ఫిల్మ్ ఇఫ్ దాట్ ట్వంటీ థర్టీ మినిట్స్ ఆఫ్ సెటింగ్ అప్ ద వర్ల్డ్ ఆఫ్ బదేవా యూ బికమ్ ఇస్ దాని విలన్ ఇంట్రడక్షన్ నా ఇంట్రడక్షన్ హీరో ఇంట్రడక్షన్ తర్వాత హీరోయిన్ ఇంట్రడక్షన్ ఇద్దరి మధ్యలో లవ్ స్టోరీ ఇవన్నీ తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తారు ఐ న్యూ దట్ ఇఫ్ ఈ పాస్ దాట్ పాప్ లో విల్ వర్క్అవుట్ మ్యాసివ్లీ అక్కడ నుండి హైప్లో వెళ్ళిపోయింది ఎందుకంటే అక్కడ మీ టెన్స్ మనీ కావాలి అసలు ఏం చేయాలి తెలియదు అసలు బ్రీతింగ్ స్పేస్ లేదు సినిమాలో ఒక గ్రాఫ్ పెరుగుతూనే ఉంది అండ్ మధ్యలో ఇమోషన్ ఫాదర్ దిస్ దిస్ ఒక ఒక స్వీట్ సో నేను ఏమనుకున్నా ఏం ఎక్సైట్ అయినా అదే అన్ని కలిసి వచ్చినాయి కాబట్టి అంటే అంటే ఇట్ అ ప్లాన్ వన్ సర్ప్రైజ్డ్ అబౌట్ ఎనీథింగ్ న్యూ దీస్ ఆర్ హైస్ అండ్ అని ర్క్అట్ చేసేలాగా ఎందుకంటే చాలా సార్లు మేము సీన్ షూట్ చేస్తున్నాం కూడా సీన్ బాగానే వచ్చింది ఆన్ ఎడిట్ కానీ సీన్ అయిపోయాక రఫ్ ఎడిటింగ్ చేస్తాం కదా ఈ హాఫ్ కెమిస్ట్రీస్ నార్ట్ వర్కింగ్ ఏదో ఓకే ఎక్స్పెక్టర్ లేదు మళ్ళీ షూ చేసే వాళ్ళం సో ఒక వీస్ హాఫ్ డిస్కస్ త్రీ ఆఫ్ అస్ యు ఓకే అండ్ శ్రావణి రాజ్ రాజ్ అస్సెల్ హైట్ టచ్ లో ఉన్నదా అక్కడ తర్వాత కూడా కొన్ని మూవీస్ చేశారు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రోవెట్ ఐ డో హై డోల్ చట్ మైన్ రైట్ అండ్ నిఖిల్ చూసుకుంటే అప్పుడు చూసుకుంటే చిన్న అబ్బాయి అనుకునేవాళ్ళం ఇప్పుడు ప్యాన్ ఇండియా స్టార్ అయిపోయారు సో మీరు ఆల్రెడీ మీ ఫ్రెండ్షిప్ ఇంకా కొనసాగుతుంది అని విన్నాం రీసెంట్ ఒక కాల్ కూడా కాన్ఫరెన్స్ కాల్ ఏదో నిఖిల్ ఒకసారి టచ్న్ైస్ కమ్స్ బర్త్ డే సంథింగ్ ఒక సినిమా చేస్తున్నాం కదా ఆ సినిమా చేసినప్పుడు ఆఫ్ మంత్స్ ఆఫ్ ఇయర్ ట్రావెల్ ఆఫ్టర్ ఇట్స్ నాట్ వి ఆర్ నాట్ హ్యాపీ ఫర్ ఇన్ టచ్ ఆర్ ఆల్ బికాస్ ఆఫ్ వర్క్ They're all work friends, so you end up not being in touch as much as you have to be in touch. But when you meet, no you put beautiful memories, munchy time, struggling days, know since days, but of the then you put in constantly on a daily basis. we are in touch, so it's not that intentionally. Some friendships are there which will last for a lifetime, but some friendships will finish after the film and which. ఫర్ డైలీ బేసిస్ ఆర్ వీక్లీ బేసిస్ బట్ వై మీ మీన్ ఈస్ ఆల్వేస్ అడ్వామ్డ్ వ్యూ రీకాల్ డౌస్ మెమరీస్ అన్ ఆల్దే స్టఫ్ అండ్ నిఖిలకి కూడా చూసుకుంటే చాలా లాబ్లు వచ్చే ఆ మధ్యలో తర్వాత కర్తగేయ ఫ్రమ్ వచ్చి అండ్ స్వామిరా తోని మళ్ళీ ఈస్ మీద కన్సటెంట్లీ డెలివరింగ్ అండ్ మీద బిగ్ నేఫ్ అండ్ చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారు తన కూడా ఎవ్రీ పర్సన్ చేయాల్సిందే అది మేబి యా సి ఎవ్రీ యాక్టర్లో ఎస్పెషల్లీ సీ ఇప్పుడు ఇప్పుడు దే సైన్ నెఫోటిజమ్ ఎన్ ఆల్దే స్టఫ్ కానీ నెపోటిజం ఇస్ లైక్ వాళ్ళు కూడా మాకంటే నన్నో ఫస్కెన్ డాన్స్ యాజ్ వెల్ ఎస్ రామ్ చరణ్ తేజ్ కెండ్ అబ్బస్లీ కదా అల్లు అర్జున్ చేసే హార్ట్ వర్క్ ఇండస్ట్రీలో ఎవరు చేయరు బవెన్ దో దే ఆర్ ఫ్రమ్ ఫెవరేజ్ బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఏమంటే కంపేర్డ్ నాన్ ఇండస్ట్రీ కిడ్స్ ఏమంటే గైడెన్స్ గైడెన్స్ గెటింగ్ అన్ అపాయింట్మెంట్ గెటింగ్ అన్ అపాయింట్మెంట్ బట్ ద సో మెనీ స్టార్ సన్స్ హు హూ ఆర్ నాట్ డూయింగ్ ఫిల్మ్ విత్ యూ విమ్ డూయింగ్ ఫిలిమ్స్ విత్ యూ వి

అనుకునే కొంతమందికి రంగస్థలం అనే మూవీతో ప్రతి ఒక్కరికి నోరు ముగించాలనుకోవచ్చు అంటే అక్కడ వాళ్ళకి యాక్సెప్టెన్స్ అందరి ఉంటుంది రిజెక్షన్ కూడా అదే రేంజ్లో ఉంటుంది అండ్ మోర్ థింగ్ విత్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అండ్ ఆన్మో థింగ్ ఇస్ దే డోంట్ హ్యావ్ దట్ ఇప్పుడు నేను ఫెయిల్ అయినా ఇట్స్ నాట్ యాజ్ మచ్ సెలబ్రేటెడ్ ఆర్ యాజ్ మచ్ వ్యూడ్ బట్ ఫర్ హిమ్ ఎవ్రీథింగ్ ఇట్ హస్ ఈ సెలబ్రేటెడ్ వ్యూడ్ ఎవ్రీథింగ్ సో వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది Because I've seen no the pressure that Garu goes through mm -hmm. is immense and, day and day I've seen him when he had an injury. He was still shooting, shooting, shooting. So there's no gap. There is Yeah, gap left, isn't